నందీశ్వరుడు ఒకటి, 12 జ్యోతిర్లింగాలు కలిపితే 13, ఆ ద్వాదశ జ్యోతిర్లింగాత్మక పంచముఖ దుబ్బరాజేశ్వర స్వామి.
సమర్పయామి. ఇప్పుడు నీళ్లతోనే అభిషేకం చేయండి.
నీళ్ళు పోసి దేవుడి కడగండి మొత్తం.
ఓం నమస్తే అస్తు భగవా శ్రీ ద్వాదశ జ్యోతిర్లింగ సహిత దుబ్బరాజేశ్వర స్వామినే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. అథ పంచామృత స్నానం. ఇప్పుడు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర విడివిడిగా కదా. ముందు పాలతోని స్వామివారికి చక్కగా అభిషేకం చేయండి. ఓం ఆప్యాయస్వ సమేతుతే విశ్వతః సోమవృష్ణియా భవావాజస్య బ్రవీదంతర్విశ్వాని భేషజా
భవాన్ పయసా సంవివృద్ధిమా.
ద్వాదశ జ్యోతిర్లింగ సహిత దుబ్బరాజేశ్వర స్వామినే నమః. పయస్నానం సమర్పయామి. సింధవా మాధ్వేర్ణ సంతోషధీ మధునక్తముతోషసి
మధుమత్పార్థివగుంరజః మధుద్యౌరస్తు నః పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగుమ్మస్తు సూర్యః
మధు మాధ్వేర్గావో భవంతు నః.
యన్మధునా పరమమన్యం
మధవ్యం పరమమాద్యం వీర్యం
తేనాహం మధునా మధవ్యేన పరమేణాత్మాద్యేన
అభిషేకం చేయాలి స్వామివారికి. శర్కరా స్నానం. శర్కరా అభవంత శర్కరా శర్కరత్వం వజ్రో వై శర్కరా పశురగ్నిర్యచ్చర్కరాభిరగ్నిం
పరిణాతి వజ్రేణేవాస్మై పశూన్ పరిగృహ్ణాతి
తస్మాద్వజ్రేణ
పరిగృహీతాస్తస్మాస్థేయానస్థేయతోపహరతే
పశుకామస్య
స్వమధుః పవస్వ దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ
ఓం నమః శివాయ. శ్రీ ద్వాదశ జ్యోతిర్లింగ సహిత దుబ్బరాజేశ్వర స్వామినే నమః. శర్కరయా స్నపయామి. అఫలా పుష్ప యాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసూతాస్తానో
ముంచన్వగుంహసః.
శ్రీ ద్వాదశ జ్యోతిర్లింగ సహిత దుబ్బరాజేశ్వర స్వామినే నమః. ఫలస్నానం ఫలోదక స్నానం సమర్పయామి.